Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు కావ్య అయితే కలుస్తారు. అప్పు అయితే అంటూ ఉంటుంది, ఏంటక్క ఇంకా ఆలోచిస్తావేంటి, బావ ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది. ఇక ఇంట్లో అందరి ముందు ఈ నిజాన్ని బయట పెట్టేస్తే బావ మంచివాడని అందరికీ అర్థమవుతుంది, ఇంట్లో నుంచి పంపించకుండా ఆపుతారు అని చెప్పి అనగానే, వద్దప్పు, కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో నిజం చెప్పకుండా ఉంటేనే మంచిది అని చెప్పి అనగానే, అదేంటక్క ఇంతకాలం బావ గురించి అందరూ కూడా తప్పు చేశాడు తప్పు చేశాడని దుమ్మెత్తి పోస్తుంటే అంత మంచి వ్యక్తికి అన్యాయం జరుగుతుంటే ఎట్లా ఊరుకుండే ఊరుకుంటావు, వెళ్ళి నిజాన్ని బయట పెట్టక్క అని చెప్పి అప్పు అంటూ ఉంటే, లేదప్పు బయట పెట్టకూడదు, ఈ విషయం ఎప్పటికీ కూడా బయటికి రానివ్వకూడదు, అందుకే కదా ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ చూసి, ఇదన్నా కనీసం జాగ్రత్తగా ఉంచు, ఎప్పటికైనా నిజం తెలియాలి అంటే ఖచ్చితంగా ఇది మనకి పనికొస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్యకి ఆలోచన వస్తుంది. ఈ నిజం అనేది ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఇది నా చేతిలో నుంచి పగలు కొట్టేస్తాను అని చెప్పి వెళ్ళి అక్కడ రాయితో పాటు ఇక అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ని మొత్తాన్ని కూడా పాడు చేసేస్తుంది. అయ్యో అక్క ఏం చేస్తున్నావే, ఒక్కగానొక్క సాక్ష్యాన్ని కూడా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అనగానే, ఇదిగో అప్పు, ఈ విషయం గురించి నువ్వు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా ప్రస్తావించడానికి వీల్లేదు, ఈ విషయం గురించి చాలా జాగ్రత్తగా నీ మనసులోనే పెట్టుకో, నేను ఎప్పుడు బయట పెట్టమంటే అప్పుడు చెప్తూ కానీ అప్పుడు వరకు మాత్రం ఖచ్చితంగా అమ్మ వాళ్ళకు కూడా ఈ విషయం తెలియడానికి వీల్లేదు అని చెప్పి స్ట్రిక్ట్గా చెప్పేసి కావ్య అయితే ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి రాగానే ఇక రాజు వంక అట్లానే చూస్తూ ఉంటుంది. ఏంటి నా వంక చూస్తున్నావు అని చెప్పి కావ్యని రాజు అడగగానే, ఏమీ లేదు, ఆ బిడ్డకి ఇక మీ పోలికలు రాలేదేంటా అని చెప్పి చూస్తున్నాను, మొత్తానికి మావయ్య గారి పోలికలే కనిపిస్తున్నాయి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి అలా మాట్లాడుతున్నావు అనగానే, అదేనండి మీ పోలిక అచ్చం మీ అమ్మ పోలిక కదా, అందుకే ఈ బిడ్డకి మీ పోలిక రాలేదు, ఎక్కువ పర్సెంటు ఇక మావయ్య గారి పోలికే వచ్చాయి, తాత పోలికలు ఎప్పుడైనా కూడా బాగా వస్తూ ఉంటాయిలేండి అని చెప్పి అనేసి ఇక అనుకుంటూ ఉంటుంది. ఆ బిడ్డని ఒక్కసారి కళావతి నువ్వు చూసుకుంటే నేను కొంచెం అలా రిలాక్స్ అవుతాను, అలా బయటకు వెళ్ళి లాన్లో కూర్చుంటాను అని చెప్పి అనగానే, సరే సరే ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక రాజైతే మెట్లు దిగుకుంటూ కిందకి వెళ్తూ ఉంటే హాల్లో అప్పటికే అందరూ కూడా కూర్చొని ఉంటారు.
ఇక అపర్ణ, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? బయటికి వెళ్తున్నావా లేదంటే పూర్తిగా బయటకే వెళ్ళిపోతున్నావా అని చెప్పి అనగానే, అదేంటి ప్రశ్న అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, అదేంటి అత్తయ్య, నేను రేపటికి చెప్పిన గడువు పూర్తయిపోతుంది. రాజ్ నిజమేంటో బయట పెట్టాల్సిన రోజు ఇక రేపే ఉంది. అందుకే ఇప్పుడే అడుగుతున్నాను. కనీసం రేపటి వరకు ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకునే ఉంటాడు కదా, అందుకే ఇప్పుడు చెప్పమని అడుగుతున్నాను అనగానే ఇక వెంటనే కూడా రాజ్ అయితే, ఏ రోజైనా నీ నిర్ణయాన్ని నేను తప్పుపట్టలేదు కదా మమ్మీ, నువ్వన్నట్టే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే అపర్ణ వెంటనే కూడా, ఎందుకు రాజ్, ఎందుకు ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? నువ్వు ఏదైనా తప్పు చేశావని ఇక నీకు తెలిసింది కాబట్టి ఆ తప్పుకు తగ్గ పరిష్కారం గురించి భయపడుతున్నావా, లేదంటే దేని గురించి వెనకడుగేస్తున్నావు? నిజాన్ని నిర్భయంగా చెప్పు, కావాలంటే దానికి పరిష్కార మార్గం వెతుకుదాం, అంతేగాని నువ్వు మొండిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి నిశ్చయించుకోవడం ఏంటి అని చెప్పి ఇక అపర్ణ తన మనసులో ఉన్న బాధని ఇక బయట పెడుతుంది. లేదు మమ్మీ, నేను ఎప్పుడు భయపడను, కానీ నేనైతే ఈ విషయంలో నువ్వు చెప్పినట్టుగానే ఇంట్లో ఉండట్లేదు, బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే ఇక అపర్ణకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఎందుకని నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి? నిజానికి కొడుకుని అదుపులో పెట్టుకోలేక, కొడుకుని సక్రమంగా పెంచలేక అందరూ కలిసి నా మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటే నా గౌరవం ఎక్కడ దక్కుతుంది? అసలు నాకు గౌరవమే లేకపోతే ఈ ఇంట్లో స్థానం ఎక్కడ మిగులుతుంది? అందుకే నేనే ఒక నిర్ణయానికి వచ్చాను. నిన్ను పంపించి నేను అందరి దృష్టిలో ఎందుకు చెడ్డదాన్ని అవ్వాలి? అందుకే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాను. అప్పుడు శాశ్వతంగా ఈ విషయంలో నీదే పై చేయిగా మిగిలిపోతుంది. ఎప్పటికీ నోరు విప్పకుండా శాశ్వతంగా నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు. నేను మాత్రం ఇక్కడ మాత్రం ఉండదలుచుకోలేదు. కన్న కొడుకుని ఈదిలోకి పంపించేసి ఇక వైభవంగా నేను ఇంట్లో ఉండాలి అంటే నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదురా రాజ్, అందుకే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి అపర్ణ అయితే నిర్ణయాన్ని తీసేసుకుంటుంది. అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? ఈ దుగ్గిరాల వంశానికే మీరు పెద్ద ఓడలు, అలాంటిది మీరు ఇల్లు దాటి వెళ్ళడం ఏంటి? తప్పు చేసింది ఆయనే కానీ మీరెందుకు బయటకు వెళ్ళాలి? ఆయనతో పాటే ఏదైనా కూడా నేను కూడా ఇంట్లో నుంచి ఆయనతో పాటు బయటకు వెళ్తాను. ఇక మీరు ఇక ఆయన గురించి పట్టించుకోనకండి. ఎందుకంటే నిజం అబద్ధమో నిజమో తప్పు చేశారో ఒప్పు చేశారో ఈ విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిజానికి నిజం బయట పెట్టకపోతే ఏడు రోజుల లోపల ఇంట్లో నుంచి బయటికి పంపిస్తానన్నారు.
దేవుడి దయ వల్ల రేపటి రోజు వరకు అందరం కలిసి ఆలోచిద్దాం. నిజానికి ఆయన నిజం బయట పెడితే ఇంట్లో అందరికీ సంతోషమే, కానీ ఒకవేళ ఆయన బయట పెట్టకపోతే మీరన్న లెక్క ప్రకారమే ఇంట్లోంచి వెళ్ళిపోతాం అనగానే, అదేంటి కొత్తగా, నిన్నేమీ నేను ఏడు రోజుల వరకు గడువు ఇవ్వలేదే, నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, నా కొడుకు కదా తప్పు చేసింది. నిజానికి ఇంట్లో అందరికంటే ఎక్కువ ఆ తప్పుకి బలైంది నువ్వే, కాబట్టి నిన్ను ఎవరు కూడా ఇంట్లోంచి వెళ్ళమని అనలేదు, వెళ్ళమనే హక్కు కూడా ఎవరికీ లేదు అనగానే, లేదత్తయ్య, నిజానికి ఆయన నేను నా మెడలో తాలిబొట్టుని కట్టారు, ఆయన నా భర్త, ఆయన తప్పు చేశాడు అంటే ఆ తప్పుకి సగం నేను కూడా తప్పు చేసినట్టే. భర్త అంటే ఖచ్చితంగా సగభాగం, భార్యలో సగభాగం. అలాంటప్పుడు ఆయన తప్పుకి ప ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎంతో కొంత తప్పు నా వైపు కూడా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అత్తయ్య, ఖచ్చితంగా ఆయన నిజం తేలాలి అని, నిజం చెప్పాలి అని అందరం కోరుకుందాం. కానీ ఆయన ఒకవేళ నిజం చెప్పని పక్షంలో మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ కుటుంబం అంతా కూడా మీ మీదే ఆధారపడి ఉంది. మీ పెద్దరికాన్ని అందరికీ కూడా శిరసు వంశీ వంచి నమస్కరించి మేము అందరు మేము నేను నా భర్త ఇంట్లోంచి వెళ్ళిపోతాం. అప్పటి వరకు మీరు ఓపిక పట్టండి అత్తయ్య అని చెప్పి కావ్య తన నిర్ణయాన్ని కూడా తను చెప్తుంది. ఇక వెంటనే సుభాష్ అయితే, అపర్ణ, నువ్వు చెప్పిన నిర్ణయాన్ని నువ్వే ఖండిస్తే ఎలాగా? ఖచ్చితంగా రాజ్ విషయంలో ఏం జరిగిందో, ఏ ఏ రకంగా జరిగిందో ఎవరికీ తెలీదు. వాడు ఎందుకు దాచిపెడుతున్నాడో కూడా తెలీదు. అలాంటప్పుడు నువ్వు ఏ రకంగా వాడి విషయంలో నిర్ణయం తీసుకుంటావు? నువ్వు చెప్పినట్టుగానే వాడు ఒకవేళ నిజం చెప్పకపోతే వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళిపోతానని అంటున్నారు కదా, నువ్వెందుకు తొందరపడుతున్నావు అనగానే, ఏంటండి ఏ విషయంలో నేను ఆగాలి? వాడి నిజం చెప్పకుండా అలానే దాచిపెడుతూ వాడి బయటికి వెళ్ళిపోయి ఇక వాడు కష్టాలు పడుతూ ఉంటే ఒక కన్న తల్లిగా నేను భరించలేనండి, భరి అని చెప్పి, ఒరే రాజ్, నిన్ను నేను కనడానికి ఎన్ని మొక్కులు మొక్కానో తెలుసా? ఎన్ని దేవుళ్ళకి పూజించానో తెలుసా? ఎన్ని ఉపవాసాలు ఉన్నానో తెలుసా? అలాంటిది ఈరోజు నా చేతులతోనే నిన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టేసే పరిస్థితి వచ్చింది. వేడుకుంటున్నాను రా, ఖచ్చితంగా నువ్వు తప్పవు అని చెప్పి నీ సాక్షి తెలిస్తే ఏ రకంగా జరిగింది, ఎందు కారణం చేత ఆ బిడ్డకి నువ్వు తండ్రి అయ్యావో కానీ దానికి ఎంత పెద్దలుగా మేము ఒక ఆలోచన తీసుకొచ్చి ఆ ప పరిష్కార మార్గం చూపిస్తాము అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది లోపలికి బాధతో. ఇక మరొక పక్క రాజ్ చాలా బాధపడతాడు.
ఇక దెబ్బకి అపర్ణ మాట్లాడిన మాటలకి ఇంటి వాళ్ళందరూ కూడా ఆ రకంగా చూస్తూ ఉంటే కన్నీరు ఆగదు రాజ్కి. ఏమని చెప్పాలమ్మా, ఏమని చెప్పాలి మమ్మీ, నేను నిజానికి ఏ తప్పు చేయకుండానే ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతానని అంటున్నా కూడా ఇటువైపు తల్లి ప్రేమ, ఇటువైపు నాన్న ప్రేమ, ఏ విషయంలో నేను మొగ్గు చూపాలి? నాన్నని అందరి ముందు ఒక తప్పుడు మనిషిలాగా చెప్పాలని చెయ్యాలంటేనే నేను నిజం చెప్పాలి. అలా అని చెప్పి నీ మాటకి ఇక నేను వినకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నీ మనసు చాలా బాధపడుతుంది. ఏంట్రా దేవుడా ఈ సమస్య నాకు అని చెప్పి రాజు అయితే చిన్నపిల్లవాళ్లాగా ఎక్కి వెక్కి ఏడ్చేస్తాడు. ఇక వెంటనే కావ్య కూడా రాజుని ఓదారుస్తూ ఉంటే కళావతి అని చెప్పి ఇక ఏం చెప్పాలో ఎవరికి చెప్పాలో తెలియక ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక కావ్య రంగంలోకి దిగుతుంది. ఖచ్చితంగా ఏదన్నా చేసి ఈ బిడ్డ గురించి ఇంట్లో నిజాన్ని తెలుసుకునేలాగా ఇక ఖచ్చితంగా అత్తయ్య చేస్తారు. ఎందుకంటే ఇక అత్తయ్య ఇల్లు కదిలి వెళ్ళిపోతే ఖచ్చితంగా నోరు తెరిచి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అసలు నిజానికి ఆ బిడ్డ మావయ్య గారి బిడ్డే కాదో అవునో ఎవరికి తెలుసు? ఆ తల్లి కనీసం ఒక్క మాట కూడా ఎవరితోనూ చెప్పకుండా ఒక్క బిడ్డను తీసుకొని ఇక ఈయన చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. అసలు నిజం అంతా కూడా ఆ మాయ దగ్గరే దాగి ఉంది. అసలు అవును, ఈ బిడ్డకు చూస్తే ఏడాదిలాగా అనిపిస్తుంది. మా పెళ్ళయి కరెక్ట్గా సంవత్సరం అయింది. సంవత్సర క్రితం ఇక మామయ్య గారు ఇక్కడే కదా ఉన్నారు. ఎంత కరెక్ట్గా ఆలోచించినా మామయ్య గారు ఇక పెళ్ళికి ముందు నెల ముందు నుంచి ఇక పెళ్లి విషయాల్లోనూ అన్ని విషయాల్లోనూ పాలు పంచుకున్నారు. అలాంటప్పుడు ఈ బిడ్డకి మామయ్య గారు తండ్రి ఎలా అవుతారు? అసలు నిజమంతా కూడా ఎక్కడ దాగి ఉంది అని చెప్పి ఆలోచించి ఒకవేళ మామయ్య గారు ఖచ్చితంగా వైజాగ్కే వెళ్ళుంటే ఇక అన్ని అకౌంట్స్లోనూ అన్ని పార్టీ అరేంజ్డ్ మ్యారేజర్కి అన్ని విషయాలు తెలుస్తాయి. డేట్లన్నీ కూడా ఖచ్చితంగా ప్రూఫులతో సహా తీయించి అసలు మావయ్య గారు కరెక్ట్గా సంవత్సరం క్రితం ఎక్కడ ఉన్నారు అన్నది నేను ఈరోజు తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతుంది కావ్య. కావ్య బయలుదేరి సరాసరి ఆఫీస్కి వెళ్తుంది. శృతిని చూసి శృతి వచ్చి, మ్యామ్ ఎలా ఉన్నారు మ్యామ్? మొన్న కూడా హడావుడిగా వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు. రాజ్ సార్ రారా అనగానే రాజ్ సార్ వస్తారు, అందరూ వస్తారు, అప్పటి వరకు కొంచెం టైం ఇవ్వు, నేను కొంచెం బిజీగా ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి సంవత్సరంన్నర క్రితం ఫైల్స్ అన్నీ కూడా తీస్తుంది. ఇక ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ మావయ్య గారు మీటింగ్లు అరేంజ్ చేశారు, బోర్డ్ మీటింగ్స్ ఎక్కడెక్కడ జరిగాయి అని మొత్తం కూడా ఇక ఒక లిస్టుని ప్రిపేర్ చేసుకుంటుంది. అసలు కరెక్ట్గా లెక్క ప్రకారం చూసుకుంటే బాబు వయసుకి మావయ్య గారు వెళ్ళిన మీటింగ్కి అసలు ఎక్కడా కూడా పొంతం లేదు. ఖచ్చితంగా రెండు మూడు నెలలు ఇక ఖచ్చితంగా ఎక్కువే వస్తున్నాయి. మావయ్య గారు చెప్పిన ప్రకారం అక్కడ తప్పు జరుగుంటే బాబుకి ఏడు నెలలే అవ్వాలి. కనీసం బాబుకి ఇప్పుడు సంవత్సరం అంటే ఎక్కడో మతలబు జరిగింది. ఆ మాయ ఏదో తేడా చేసి కావాలని మావయ్య గారిని ఇరికించింది అని చెప్పి ఇక నిజం తెలుసుకుంటుంది కావ్య. ఇక వెంటనే కూడా ఈ విషయంలో ఏం చెయ్యాలి, అసలు ఎక్కడి నుంచి తేల్చాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది కావ్య. ఇక్కడ చూస్తే మాయాకి ఇక ఇన్ఫర్మేషన్ అందిస్తారు. వెంటనే కూడా మాయా, ఏంటి ఖచ్చితంగా ఆ ఇంటిని ఇక నేను ఒక ఏలు ఏలాలనుకుంటే అలాంటిది నా బిడ్డను తీసుకొని బయటకు రావాలని ప్రయత్నం చేస్తాడా రాజ్? అలా ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా ఎంత ప్లాన్ చేసి దేనికోసం నేను ఇక ఆ బిడ్డని ఇచ్చాను, ఆ బిడ్డని తీసుకొని వెళ్ళి ఇంటి వారసుని చేస్తానని నాకు మాట ఇచ్చాడు. అలాంటిది ఎలా తప్పుతాడు? ఖచ్చితంగా నేను వేసిన గురిని ఎప్పుడు కూడా తప్పకుండా వేస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా మాయా రాజ్కి ఫోన్ చేస్తుంది. ఇక రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అని చెప్పి అడగగానే, ఏ టైంలో అయినా చేస్తాను, ఏంటి బిడ్డను తీసుకొని నువ్వు నీ భార్య ఇంట్లో నుంచి బయటకు రావాలని నిర్ణయం తీసుకున్నారంట కదా, నాకేమీ తెలియదు అనుకుంటున్నావా? ఖచ్చితంగా నా బిడ్డ ఇక మీ నాన్నగారికి పుట్టారని ఖచ్చితంగా ఇంట్లో చెప్పి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ ఇంటికి కోడల్ని చేస్తావని చెప్పావు. అలాంటిది ఇప్పుడేంటి నా బిడ్డను తీసుకొని బయటకు వస్తానంటున్నావు? మర్చిపోయావా నా దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయో? అవన్నీ కూడా మీడియా ముందు పెట్టానంటే మీ ఇంటి పరువు ప్రతిష్ట ఏ రకంగా దిగజారిపోతుందో ఒక్కసారి ఆలోచన చెయ్యి అని చెప్పి అనగానే, చూడు మాయా, నువ్వు చెప్పినట్టుగానే ఆ బిడ్డని నేను ఇంటికి తీసుకొని వచ్చాను అంతే కదా. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా ఉండినా ఈ ఇంటి వారసుడుగా కాకుండా పోతానా? నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించద్దు. ఈ బిడ్డకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. వాడు మా రక్తం సంబంధించిన వాడు, వాడికి మేము అన్యాయం చేస్తామా అనగానే, అదంతా నాకు అనవసరం. ఖచ్చితంగా ఇప్పుడుకిప్పుడు నువ్వు బిడ్డని ఇంట్లో అందరి ముందు ఇక వారసుడిగా ప్రకటించావా లే ప్రకటించావా ప్రకటించావు, లేదంటే నేను మీడియా వారిని తీసుకొని వచ్చి అందరి ముందు గుట్టుని మొత్తాన్ని కూడా విప్పేస్తాను. అప్పుడు ఏం చేసినా లాభం ఉండదు అని చెప్పి ఇక తెగించి మాట్లాడుతుంది మాయా. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఖచ్చితంగా మాయా వచ్చే టైంలో ఇంట్లో గనక నేను గనక ఉంటే ఖచ్చితంగా బిడ్డ గురించి ఇంట్లో అందరి ముందు ఇక నిజం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రేపటి వరకు టైంని ఇక కేటాయించకూడదు. ఈ బిడ్డని తీసుకొని నేను బయటికి వెళ్ళిపోవాల్సిందే. లేదంటే ఖచ్చితంగా ఇంటి పరువు ప్రతిష్ట అంతా కూడా మంట కలిపేసిన దాన్ని మంట కలిపేస్తుంది ఆ మాయ అని చెప్పి ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక బట్టలన్నీ సర్దేసి బ్యాగ్లో పెడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య ఇంటికి వస్తుంది. కావ్య, ఏంటండి ఏమైంది, ఎందుకంతా తొందరగా ఏదో కంగారుగా కనబడుతున్నారు అనగానే, లేదు కళావతి, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఇక రేపటి వరకు ఆగే సమస్య లేదు, ఇక నేను బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే, అదేంటండి ఎక్కడికి వెళ్తారు మీరు? నేను కూడా మీతో పాటు వస్తానన్నాను కదా, రేపు ఇంకా మనకి టైం ఉంది, ఈ లోపలే మీరు అలా ఎలా వెళ్ళిపోతారు అనగానే, లేదు లేదు కళావతి, ఇంట్లో నుంచి ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోవాలి, లేదంటే పరువు ప్రతిష్ట అంతా కూడా మంట కలిసిపోతుంది, నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, లేదండి, ఏ పరువు ఏ ప్రతిష్ట దేనికి కూడా భంగం కలగదు, ఖచ్చితంగా నా మాట వినండి, ఆ మాయ గురించి మీరు ఇంకా భయపడుతున్నారా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి మాయ గురించి నీకు కూడా తెలుసా అనగానే, మాయ గురించి తెలియడం ఏంటండి, ఈ విషయంలో మీ తప్పు ఏమీ లేదని కూడా నాకు తెలుసు, నిజానికి ఆ బిడ్డ ఎవరి బిడ్డ కూడా నాకు తెలుసు, ఇక మీరు అనవసరంగా కంగారు పడి ఇక అందరి ముందు దోషలాగా ఎందుకు నుంచున్నారో కూడా నాకు తెలుసు, కానీ దీని అన్నిటికీ సంబంధించిన కొన్ని క్లూలని సంపాదించి ఆ తర్వాత మీకు మీ ముందు నిజాన్ని నిరూపించి మాట్లాడదాం అనుకుంటే మీరేంటండి ఎంత లోపలే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అనగానే, ఏంటి కళావతి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ విషయం నీకెలా తెలిసింది అనగానే, విషయం నాకు ఎలా తెలిసింది అన్నది ఇప్పుడు సమస్య కాదు, ఆ విషయం గురించి కూలంకషగా ఆలోచిస్తే నాకు ఒక విషయం అయితే బయటపడింది, ఆ మాయ మిమ్మల్ని మోసం చేసిందని అనగానే, ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఏం మోసం చేసింది? ఈ బిడ్డ నాన్నగారికి పుట్టినట్టు ఇక డిఎన్ఏ రిపోర్ట్ని తీసుకొచ్చి చూపించింది, డాడీతో కొన్ని కొన్ని ఫొటోస్ని ఇక డాడీకి చూపించి బెదిరించింది. ఇంకా ఏ విషయం తెలుసుకోవాలి, డాడీ నోటితో డాడీనే చెప్పారు, నేను అనుకోని పరిస్థితుల్లో ఇక ఆ మాయకి దగ్గర అవ్వాల్సి వచ్చిందని. ఇక ఈ విషయం గురించి మనం ఆలోచించి నలుగురు ముందు ఏ ప్రూఫ్తో బయటకు పెట్టాలి? ఈ విషయం గనక మా మమ్మీకి తెలిసిందంటే మమ్మీ ప్రాణాలకే ముప్పు. అందుకే ఖచ్చితంగా ఆ మాయ ఈ బిడ్డ కోసం ఇక్కడికి వస్తుంది. ఈ బిడ్డ అనేవాడు నేను అనేవాడు ఇక్కడ లేకపోతే ఖచ్చితంగా ఆ విషయంలో ప్రూవ్ చేయడం కోసం రాలేదు. అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన మరుక్షణం ఖచ్చితంగా ఇక మాయ సమస్య కూడా ఎంతో కొంత బయటపడకుండా ఉంటుంది అనగానే, ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మీ బిడ్డ తీసుకొని మీరు వెళ్ళిపోయినంత మాత్రాన ఆ ఫోటోలు ఆ సర్టిఫికేట్స్ అవేమీ కూడా మాయ దగ్గర లేవా? అవన్నీ కూడా తెచ్చి అందరికీ చూపించి ఈ ఇంట్లో నేను కూర్చుంటాను, నేను కూడా ఈ ఇంటికి కోడల్ని అని చెప్పి నలుగురు ముందుకు చెప్పి తిష్ట వేసుకొని కూర్చుంటే అప్పుడు మీరు చేసిన విషయం ఇక సమస్య తీరిపోతుందా అనగానే ఇక రాజ్కి అప్పుడు అనిపిస్తుంది, నిజమే కదా, ఈ బిడ్డ ఒక్కడే కాదు కదా, దాని దగ్గర అన్ని రకాల ఫోటోలు ప్రూఫ్స్ ఉన్నాయి, మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి చాలా ఆలోచన చేస్తూ ఉంటే మీరు దేనికైనా కూడా ఆలోచన అందే వరకు ఒక చోట స్థిమితంగా కూర్చొని ఆలోచన చెయ్యండి. ఎక్కడా కూడా మామయ్య గారి విషయంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. మామయ్య గారు కరెక్ట్గా సంవత్సరం మూడు నెలల క్రిందట మామయ్య గారు అసలు ఏ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళిన దాఖలే లేవు. నేను అంతా కూడా ఆఫీస్ ఫైల్స్ అన్నీ కూడా చూసుకొని వచ్చాను. కానీ ఈ బిడ్డకు చూస్తే కరెక్ట్గా సంవత్సరం కనిపిస్తుంది. అలాంటప్పుడు మామయ్య గారికి ఈ బిడ్డ పుట్టిందని ఏ రకంగా మీరు నమ్ముతారు? అయినా కూడా నేను ఇప్పుడే నేను ఆఫీస్కి వెళ్ళి అట్నుంచటు శాంపిల్స్ కూడా ఆల్రెడీ నేను ఇచ్చి ఉన్నాను. మావయ్య గారికి ఆ బిడ్డకి కలిపి డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు ఫ్రెష్గా ఇప్పుడు వస్తుంది, దానికోసం వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ రిపోర్టు బట్టి ఇక మావయ్య గారు తప్పు చేశారా లేదా అన్నది తేలిపోతుంది. మీరు ఇంతలోనే ఇల్లు దాటి వెళ్ళిపోతే నిజం ఎప్పటికీ బయటకు తీసుకురాలేము, ఆ మాయ ఇంటికి వచ్చి పరువంతా మంట కలిపేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో ఇక మాయ అయితే రంగంలోకి దిగుతుంది. కోరి కొరివిని తెచ్చుకున్నట్టుగా మాయ కొరివి మాయే తెచ్చుకుంటుంది. ఇక ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఒక్కసారిగా దుగ్గిరాల వంశాన్ని ఇక కుక్కడి వేలతో ఇక పగల కొట్టడానికి ఇక కాలు కుడికాలు పెట్టి లోపలికి వస్తుంది. రావడం రావడంతో అక్కడే ఉన్న రుద్రాని అలాగే రాహుల్, ఏంట్రా రాహుల్, ఎవరి అమ్మాయి, చూడటానికి ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుందేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక కుటుంబం అంతా కూడా మాయని చూసి ఎవరు మీరు, ఎవరు కావాలి అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఇక వెంటనే ఒక చిన్న నవ్వు నవ్వుకుంటూ, ఆగండి ఆగండి, ఎందుకు కంగారు పడతారు, నిజాన్ని చెప్పడానికే వచ్చాను, అలాగే కుడికాలు పెట్టి మరీ వచ్చాను, అంటే అర్థం చేసుకోండి, ఈ ఇంటికి మీరెలాగో నేను అలాగే అనగానే దెబ్బకి అపర్ణకి అర్థం కాదు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనెంతో నువ్వంతా, నువ్వెంత నీ బతుకెంత, నువ్వు నాతో సమానమేంటి అనగానే, ఆగండి, మీరు ఇలా మాట్లాడతారని నాకు నా దారిలో నేను కూడా అన్ని రకాల ప్రూఫ్లు తెచ్చే తీసుకొని వచ్చాను.
అసలు ఇక ఈ ఇంటికి ఆ బిడ్డను తీసుకుని వచ్చిన మీ అబ్బాయి మీకేమీ చెప్పలేదా ఈ ఇంటికి ఆ బిడ్డ ఏమవుతాడోనని అనగానే ఇంతలో కావ్యరాజ్కి ఇక మాయ గొంతు వినపడేసరికి పరిగెత్తుకుంటూ కిందికి వస్తారు. ఇక హాల్లో అందరూ కూడా మాయతో మాట్లాడుతున్న మాటలకి ఇక అందరికీ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఆ బిడ్డ తల్లివా నువ్వు అని చెప్పి అనగానే చాలా ఆలస్యంగా తెలుసుకున్నారు. ఆ బిడ్డ తల్లిని నేనే, కానీ తండ్రి గురించే డౌట్గా అనిపిస్తుంది. మీరందరూ అనుకుంటున్నారు కదా ఆ బిడ్డకి తండ్రి రాజని, కానీ కాదు, నిజానికి నీ భర్తే ఆ బిడ్డకి తండ్రి అని చెప్పగానే దెబ్బకి కూలబడిపోతుంది అపర్ణ. వెంటనే ఇక కావ్య సరాసరి కిందకి సీరియస్గా వచ్చి ఇక మాయ చంప చెల్లుమని కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు నువ్వు ఆడ మనిషి అంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నువ్వు ఈ ఇంటికి కోడలివా? నువ్వు మా మామయ్య గారితో నువ్వు తప్పు చేసి బిడ్డను కన్నావా? నీ గొంతు నొక్కేసి ఇక్కడ చంపేస్తాను. నేను చాలా సాఫ్ట్గా కనిపిస్తున్నానని అనుకుంటున్నావేమో, కానీ నీకంటే ఎక్కువ నాలుగాకులు ఎక్కువే తిన్నాను. అసలు నువ్వెవరివే, నిన్ను ఎవరు పంపించారే ఈ ఇంటి గౌరవాన్ని మంటగలపాలని అనగానే వెంటనే ఇక అపర్ణ వచ్చి, కావ్య నువ్వు ఇంకా కావాలని ఈ ఇంటి గౌరవం కాపాడాలని అనుకుంటున్నావేమో, ఆ అమ్మాయిని మాట్లాడినివ్వు. అసలు ఆయన గారి మీద నింద వేయడానికి నీకు ఎన్ని గుండెలు, నిజం చెప్పు, అసలు నువ్వెవరివి అనగానే కరెక్ట్గా అడిగారు. మీ కోడలు తెగరెచ్చిపోతుంది. నిజానికి ఆ బిడ్డ ఏ రకంగా కన్నానో మీ ఆయన మీకు చెప్పలేదా అని చెప్పి అంటూ ఉంటే, ఆగు, ఈ బిడ్డ మామయ్య గారు కనలేదు, దానికి సంబంధించిన ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. మామయ్య గారితోనే ఈ బిడ్డని కన్నాను అనడానికి నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి చూపించు అనగానే ఇక వెంటనే అక్కడ తన దగ్గర ఉన్న దొంగ డిఎన్ఏ రిపోర్ట్ని చూపిస్తుంది. మరి ఈ డిఎన్ఏ అయితే ఈ డి ఈ డిఎన్ఏ ఎవరిదనుకుంటున్నావు? ఇది మామయ్య గారిది ఈ బిడ్డది కలిపి తీయించిన డిఎన్ఏ. మరి దీనికి సమాధానం ఏంటి? వీటిలో నీకు ఏం కనిపిస్తుంది? మా మామయ్య గారికి ఆ బిడ్డకి సంబంధం లేదనిపిస్తుంది కదా అనగానే ఇక వెంటనే మీ మామయ్య గారేమీ తక్కువ మనిషి ఏమీ కాదు, నాతో పాటు తప్పు చేశారు, కావాలి ఈ ప్రూఫ్లు చూడు అని చెప్పనగానే మా మామయ్య గారు నీ దగ్గర అదే టైంలో ఉన్నందుకు ప్రూఫ్లు చూపించు, నా దగ్గర ఏంటో చూపించనా అని ఫైల్ తీసుకొచ్చి ఆ టైంలో అదే కరెక్ట్ టైంలో మామయ్య గారు ఇక్కడే ఉండి పనుల్లో ఉన్నారు, దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ చూడవే మాయలేడి అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న సుభాష్కి అర్థమైపోతుంది. అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా కూలంకషగా అంతా వివరిస్తుంది కావ్య. ఈ మాయలేడి అందరినీ మోసం చేసింది మావయ్య గారు, నిజానికి మీరు ఏ తప్పు చేయలేదు, నిజమేంటో నేను చెప్పాలా నేను చెప్పాలా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి అదిరిపోతుంది మాయ.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నాకు ఆయనకి సంబంధం ఉంది, కావాలంటే ఆయన్ని అడుగు అనగానే ఆయన్ని అడిగేదేంటే ఆయన అదే టైంలో ఎక్కడున్నారు, ఆయన ఎప్పుడొచ్చారో తెలుసా? కరెక్ట్గా సంవత్సరంన్నర కిందట అదే బ్రాంచ్ ఆఫీస్కి నువ్వు అలాగే నీకు సంబంధించిన కొంతమంది అక్కడ పార్టిసిపేట్ చేశారు. నువ్వు మా మామయ్య గారి డబ్బును చూసి హోదాను చూసి ఆయనతో ఏదో రకంగా ఫోటోలు దిగి ఆ ఫేక్ ఫోటోలతో ఎంతో కొంత సంపాదించాలనుకున్నావు. కానీ నీ ఆశ చావలేదు. చివరాఖరికి నీ అత్యాసే నిన్ను ఈరోజు పట్టించింది. ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని వచ్చావెప్పుడో ఇక్కడే అర్థమవుతుంది. బిడ్డకి సంవత్సరం పెట్టుకొని నువ్వు కనెక్షన్ పెట్టుకుంది సంవత్సరం మూడు నెలల క్రితం ఫోటోలు చూపిస్తూ ఉంటే ఇక్కడ ఎవరు నమ్మలేరనుకున్నావా? లేకపోతే నమ్మేసి నిన్ను భయపడి ఆ బిడ్డని నిన్ను ఇంటికి తీసుకొస్తారనుకుంటున్నావా? నేను ఇక్కడ నీ గురించి మొత్తం చదివేశానే, బ్రాంచ్ ఆఫీస్కి ఫోన్ చేశాను, అక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ తెప్పించాను, డేటా మొత్తం తీయించాను. నువ్వు ఏ రకంగా ఫేక్ డ్రామా ఆడావో అన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు చెప్పు, నువ్వు ఈ ఇంట్లో కోడలివా లేదంటే కటకటాలు వెనకాల చెప్పకూడదు తినే ఖైదీవా? నువ్వే డిసైడ్ అవ్వవే అని చెప్పి కావ్య చెడమడ చెడమడ చెడుగుడాడేసుకుంటుంది. ఇక వెంటనే రాజ్కి అలాగే సుభాష్కి కళ్ళ నిండా ఆనందం కనిపిస్తుంది. కావ్య ఆ రకంగా ఇంటి గౌరవ మర్యాదల్ని ఇక కాపాడుతూ ఉంటే ఒక పక్క అనామిక, రుద్రాణి, ధాన్యలక్ష్మి ముగ్గురు కూడా సౌండ్ ఆఫ్ అయిపోతుంది. రుద్రాణి అనుకుంటూ ఉంటుంది, వామ్మో ఇది సామాన్యురాలు కాదు, ఏదో మట్టి పిసుక్కొని మట్టి బొమ్మలు చేసిన వాడికి పుట్టింది, దీనికి ఏమెంత తెలివితేటలుంటాయా అనుకున్నాను, కానీ చాలా గొప్పగానే బాగానే మాట్లాడుతుంది. నిజానికి ఇక నేను అలాగే ఈ రాహుల్ ఇద్దరూ కలిసి ఎప్పటి నుంచో వేసిన ఈ ప్లాన్ మొత్తానికి కూడా ఇక రివర్స్గా మొత్తానికి ఫేక్ అనిపించేసింది. ఎంతైనా దీన్ని ఈ ఇంటి కోడలుగా చేసి నేనే తప్పు చేశాను. దీన్ని ముసుగు వేయించుకొని నా జీవితానికే పూర్తిగా ముసుగు పడేలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ మాయ గనక నిజం చెప్పిందంటే ఖచ్చితంగా నేను నా కొడుకు కటకటాలనగా చెప్పకూడదే అని చెప్పి వెంటనే కూడా ఏయ్ నీదంతా అబద్ధమని ఈ ఇంటి కోడలుగా కావ్య కరెక్ట్గా చెప్పింది, ఈ బిడ్డను తీసుకొని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే అనగానే ఆగండి ఆగండి రుద్రాణి గారు, దీని సంగతి నేను తేలుస్తున్నాను కదా, ఈ అన్నిటికీ కారణం ఏదో ఎవరో ఉన్నారు నీ వెనకాల, లేదంటే నీకు ఇంత ఇంత ఘోరంగా ఇంటికి వచ్చి అడిగే అంత హక్కు లేదు, చెప్తావా చెప్పవా అని చెప్పి రెండు చెంపలు పగలగొట్టగానే ఇక వెంటనే ఇంటికి సంబంధించిన విషయాలన్నీ కూడా నాకు ఏమీ తెలీదు, నేను ఏదో బ్రాంచ్ ఆఫీసులో ఒక రిసెప్షనిస్ట్గా ఉండేదాన్ని, ఈ రాహుల్ నాతో పాటు రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి తప్పు చేశాడు. తప్పు చేసింది కాకుండా ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే నీ పరువు అంతా కూడా బజాన పెడతానన్నాడు. కానీ ఇక నువ్వు ఏం చెప్తే అది చెప్తాను, లేదంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తానని బెదిరించాడు. ఇక నేను తప్పక ఒప్పుకోవాల్సి వచ్చింది. ఈ నిజాలన్నిటికీ ఈ రకంగా నన్ను ఈ రకంగా అందరి ముందు తప్పు చేసినట్టుగా నన్ను ఈ ఇంటి పెద్ద ఆయనతో కనెక్షన్ లాగా ఉండాలని ఫేక్ ఫొటోస్ని తయారు చేయించాడు. నిజానికి ఆయనకి ఈ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇదిగో ఈ రుద్రాణి గారు అలాగే ఆ రాహుల్ గారు ఈ ఇద్దరు కూడా నన్ను సంవత్సరం నుంచి ఈ పన్నాగంలో ఉచ్చులో నన్ను సారు. నిజానికి నాకు ఈ లెక్కలు ఏమీ తెలియదు, అందుకే బిడ్డ డ్రామా ఆడాను. ఇంతకు ముందు కూడా ఇంట్లో నుంచి బాస్ గారు వెళ్ళిపోవాలని ఫోన్ చేసి నాకు ఇంటికి రమ్మని ప్రెజర్ చేశారు. నిజానికి నాకేమీ తెలీదు, నన్ను వదిలేయండి అని చెప్పి ప్రాధాయపడి కాలు పట్టుకుంటుంది కావ్య కావ్య కాలు. ఇక వెంటనే ఇక రుద్రతాండవం చేస్తుంది అపర్ణ. ఏంటి నువ్వు చేసిన తప్పుకి కారణాలన్నీ కూడా చెప్పి చేయించింది ఈ కర్మ కర్త క్రియ చేసింది నువ్వనమాట. పాముకి పాలు పోసి పెంచితే అది కాటే వేస్తుంది అన్నది కరెక్ట్ అని చూపించావు కదే. నువ్వు ఈ ఇంటిలో ఒక అనాథవి, నిన్ను తీసుకుని వచ్చి నెత్తిన పెట్టుకొని ఒక చెల్లెల స్థానంలో పెడితే ఆయన గురించే ఇంత దుర్మార్గంగా ఆలోచించావు అంటే నువ్వు రేపటి రోజు హత్యలు చేయించడానికి కూడా వెనకాడవని అర్థమైపోయింది. నా నేను ఎంతగానో ప్రేమించుకుని నా కొడుకుని నేను ఎంతగానో ప్రేమించిన నా కొడుకుని ఇంట్లో నుంచి పంపించేయాలని ఎంత డ్రామా ఆడావే. నిన్ను నీ కొడుకుని నిలువ నీడ లేకుండా చేస్తాను, మీ ఇద్దరికి చెప్పకూడదు తినేలాగా చేస్తాను. మర్యాదగా పోలీసులను తీసుకొని వీళ్ళిద్దరిని కూడా పోలీస్ స్టేషన్లో మగ్గపెట్టి వీళ్ళిద్దరినీ ఇక అరెస్ట్ చేయించండి. ఇంత ఘోరంగా ఇంత దిగజారిపోయినా ఈ రుద్రానికి రాహుల్కి తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పి ఇక మొత్తానికి నిజం తెలుసుకొని ఇక రుద్రాణిని రాహుల్ని జుట్టు పట్టుకొని మరి ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తారు సుభాష్ అలాగే అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.